BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా 9 థీమ్స్ను అమలు చేయాలి. ఎంపీడీఓ సందీప్. పంచాయతీలోని ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలంటే ప్రణాళికబద్ధంగా తప్పనిసరిగా 9 థీమ్స్ను అమలు చేయాలని ఎమ్మిగనూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వి సందీప్ పేర్కొన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ సమావేశ మందిరం నందు మండల పరిషత్ అభివృద్ధి అధికారి సందీప్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన పంచాయతీ పురోగతి సూచిక పరివర్తన వ్యాప్తిపై ఒకరోజు వర్క్షాప్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల పరిషత్ అధ్యక్షులు కేసన్న, పంచాయతీరాజ్ ఏఈ జయన్న పాల్గొని పంచాయతీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మండల స్థాయి అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి సందీప్ మాట్లాడుతూ రాజ్యాంగంలోని 73వ ఆర్టికల్ 343 జి ప్రకారం గ్రామ పంచాయతీలకు కూడా స్వాతంత్ర స్వయం పరిపాలన కలిగి ఉన్నటువంటి స్థాయి ప్రభుత్వం గుర్తించడం జరిగిందని, వాటికి దాదాపు 29 అంశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ 9 థీమ్స్లలో ఈ గ్రామానికి ఏది ముఖ్యమైందో ఆ థీమ్ను సెలెక్ట్ చేసుకుని ఆ థీమ్లకు మనం సాధించినట్లయితే ఆ గ్రామం మంచి పరిపాలన అందించినటువంటి గ్రామంగా చెప్పుకోవచ్చని తెలిపారు. గ్రామ పంచాయతీలు 9 థీములను మనం అమలు పరిచినట్లయితే మంచి పరిపాలన అందించడమే కాకుండా సురక్షితమైన పంచాయతీలుగా, ఆరోగ్యవంతమైన పంచాయతీలుగా, పేదరికం లేని గ్రామాలుగా తీర్చిదిద్దుకోవచ్చని తెలిపారు.
చాలా మంది ప్రజలకు తర్వాత సామాజిక భద్రత అంటే సోషల్ సెక్యూరిటీ. ఆ పెన్షన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకు ఒక సెక్యూరిటీ ఏర్పడింది, ఒక భద్రత ఏర్పడింది. సమాజంలో అణగారిపోయిన వారు, పేదరికంలో ఉన్న వారికి ఆ పెన్షన్ యొక్క అభిప్రాయాలు, వాళ్ళ యొక్క అవసరాలు అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ అడిగే విధమైనటువంటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణము గ్రామాల్లో ఉన్నది. ఇది మనం చేయాలంటే ఏం చేయాలి? దీన్ని కూడా ఒక థీమ్గా మనము ఎన్నుకొని దాన్ని ఆ గ్రామంలో డెవలప్ చేయాలి. అంటే 9 రకాల థీమ్స్ మనము కేంద్ర ప్రభుత్వము ఇస్తే ఆ 9 రకాల థీమ్స్ మనం గ్రామాల్లో మనము అమలు పరిచి ప్రతి సంవత్సరం ఒక థీమ్ని డెవలప్ చేసుకుంటూ పోతే మన గ్రామ పంచాయతీలు అన్నీ కూడా మంచి ర్యాంకు రావడానికి అవకాశం ఉంటుంది. మనకు నిధులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఈ గ్రామాల్లో ఈ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల కానీ, లేకపోతే ఇళ్ళ దగ్గర దిబ్బలు వేసుకోవడం వల్ల కానీ ఈగలు దోమలు పెరిగి మలేరియా, డెంగ్యూ జ్వరాలు ఎక్కువగా వస్తున్నాయి. డెంగ్యూ జ్వరం వచ్చిందంటే చాలా ఖర్చు వస్తుంది. ఒక్కొక్కరికి 50,000, 1,00,000 రూపాయలు కూడా ఖర్చు వస్తుంది మలేరియా జ్వరం వచ్చిన. సో ఇవన్నీ ఎప్పుడైతే మనము ఈ గ్రామాలలో డ్రైనేజ్ సిస్టాన్ని కానీ లేదా ఈ గ్రీనరీని కానీ డెవలప్ చేసినట్లయితే ఆటోమేటిక్గా గ్రామము ఆరోగ్యవంతంగా అవుతుంది.
అంగన్వాడీ సెంటర్లలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ప్రతి పిల్లలు 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలు అంగన్వాడీ సెంటర్లో ఉండాలి. తర్వాత వాళ్ళకు కూడా మెనూ ప్రకారంగా భోజనాలు కూడా పెడతాం. తర్వాత మెనూ ఉంది మాకు, ఆ రోజులకు సంబంధించిన మెనూ ఉంది. పాలు, గుడ్లు ఇస్తూ పోషక విలువలు అనేది తల్లికి బిడ్డకి అందాల. మాతృ మరణాలు, శిశు మరణాలు అనేది జరగకుండా చేస్తాం.
ప్రతి సంవత్సరం పిఐ చేస్తున్నాము. ఏమంటే ఇప్పుడు వర్షన్ మారింది, అప్పుడు 1.0, ఇప్పుడు 2.0. మనం చేసిన ప్రతి వర్క్ గ్రామ పంచాయతీలో ఏ వర్క్ అయితే చేస్తున్నామో దీంట్లో మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ అప్లోడ్ చేసిన దాన్ని బట్టి మనకు నెక్స్ట్ అంటే నెక్స్ట్ 15 ఫైనాన్స్ అమౌంట్ కానీ, నెక్స్ట్ రాబోయే ఆర్థిక సంఘం నిధులు కానీ, ఆ మనం చేసే అప్లోడ్ చేసే విధానాన్ని బట్టి మనకు నిధులు విడుదలవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్.
గ్రామ పంచాయతీకి సంబంధించి స్వర్ణ పంచాయతీలో చాలా అంటే ఎట్లంటే ఒక 5-6 వీపీలు ఉన్నాయి. చాలా చాలా డిమాండ్ ఫిక్స్ చేసిన దానికి ఇంత టైం తీసుకోవడం అనేది అది కరెక్టే కాదు. అసలు ఎందుకు తీసుకుంటున్నారు టైము? మనం ఏమన్నా దాంట్లో మార్పులు ఏమైనా చేయడానికి అవకాశం ఉందా? ఒకవేళ అమౌంట్ ఎక్కువ పెంచినట్లయితే చూద్దాం, దాన్ని కొంచెం పక్కకు పెట్టండి. మిగిలిన.
జిల్లా కలెక్టర్ సార్ యొక్క ఆదేశాల మేరకు జిల్లా పరిషత్తులో పంచాయతీ పురోగతి అనే సూచికపై శిక్షణ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల అధికారులకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మండల పరిషత్తు ఎమ్మిగనూరు నందు మండలం నందుని అందరూ ఎంపీటీసీలకు, అదేవిధంగా గౌరవ సర్పంచులకు, మండల స్థాయి అధికారులకు, పంచాయతీ కార్యదర్శులకు అందరికీ కూడా 2022-23 సంవత్సరంలో 1.0 వర్షన్ ద్వారా యాక్షన్ ప్లాన్స్ తయారు చేసుకొని పంపడం జరిగింది. మరి 2025, 25, 26 సంవత్సరానికి 2.0 వర్షన్ని మనం ఇంప్లిమెంట్ చేసి గ్రామాలలో దాదాపుగా ఉన్నటువంటి 9 థీమ్స్ని గ్రామాలలో ఆ గ్రామానికి ఏది అవసరమో ఆ థీమ్ని ఎంపిక చేసుకొని సంవత్సరానికి ఆ థీమ్ని మనం నెరవేర్చే విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఆ థీమ్ని నెరవేర్చడానికి మరి అక్కడ ఉన్న పరిస్థితులను, మౌలిక వసతులను, అక్కడ ఉన్నటువంటి వాటన్నిటిని కూడా మరి ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధుల ఐక్యతతో ఒక దీన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఇక్కడ అందరి అధికారులకు మేము శిక్షణ ఇవ్వడం జరిగింది. రాజ్యాంగంలో 73వ రాజ్యాంగంలో ఆర్టికల్ 243 జి ప్రకారము గ్రామ పంచాయతీలన్నీ కూడా స్వతంత్ర స్వయం పరిపాలన కలిగినటువంటి స్థానిక ప్రభుత్వాలుగా గుర్తించడం జరిగింది. వాటికి దాదాపుగా 29 అంశాలు ఇవ్వడం జరిగింది. ఈ 29 అంశాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు గ్రామాలలో ఖచ్చితంగా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో అమలు పరిచినట్లయితే వాటిని గ్రామాలు అన్నీ కూడా అభివృద్ధి బాటలో పయనించడానికి అవకాశం ఉంటుంది. మరి వీటిని మనము ఈ 29 అంశాలను 9 థీములలో వాటిని చేర్చడం జరిగింది. ఈ 9 థీములు, మొదటి థీము మనము చెప్పుకున్నట్లయితే ఆ పేదరికం లేని మెరుగైన జీవనోపాధుల అని, తర్వాత ఆరోగ్యకరమైన గ్రామము, చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్, అదేవిధంగా నీరు సరిపోయే గ్రామము, క్లీన్ అండ్ గ్రీన్ విలేజ్, తర్వాత స్వయం సమృద్ధితో కూడిన మౌలిక సదుపాయాలతో కూడిన గ్రామాలు, సామాజిక మరియు సామాజిక సురక్షిత గ్రామము, మంచి పరిపాలనతో కూడిన గ్రామాలు, మహిళా స్నేహపూర్వకమైన గ్రామాలు. ఈ 9 థీమ్స్ని మన గ్రామాలలో ఆ గ్రామానికి ఏది ఈ 9 థీములలో ఏది అవసరమో ఆ థీమ్ని సెలెక్ట్ చేసుకొని ఆ థీమ్ని నింగిన మనము సాధించినట్లయితే ఆ గ్రామము మరి మంచి పరిపాలన అందించినటువంటి గ్రామంగా మనం చెప్పుకోవచ్చు. PAI Panchayat advancement index శిక్షణ కార్యక్రమంలో ఈ విషయాలపైనే మేము శిక్షణ ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. సందీప్, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ఎఫ్ఏసి, ఎమ్మిగనూరు.